శ్రీ మాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు శ్రావణ శుక్రవారం పంచమి విశేషవంతమైన రోజు. అన్నీ కలిసి వచ్చేటువంటి లక్ష్మీదేవిని ఆకర్షించేటువంటి మంచి రోజు అనమాట. ఈ రోజున మీరు పడుకోబోయేలోపు ఈ ఒక్క చిన్న పరిహారం చేయండి. డబ్బు వర్షంలా కురుస్తుంది, మన తలరాతనే మార్చేస్తుంది. మనం ఎంత ఇబ్బందుల్లో ఉన్నా, ఆర్థిక పరంగా ఎంత బాధపడుతూ ఉన్నా కూడా ఈ యొక్క పరిహారం అనేది చక్కగా పనిచేస్తుందన్నమాట. దానికోసమైతే కనుక మీరు ఏం చేయాలనేది వీడియోలో క్లియర్గా చెప్తానండి. ముందుగా అయితే ఒక గాజు గ్లాసు నిండా వాటర్ని తీసుకోండి. నీళ్ళని తీసుకొని తరువాత ఒక స్పూను రాళ్ల ఉప్పు, అందరికీ తెలుసు కదండి, దొడ్డు ఉప్పు అన్న రాళ్ల ఉప్పు అన్న ఒకటి. ఒక స్పూను రాళ్ల ఉప్పు, తరువాత చిటికెడు పసుపు కుంకుమ వేయండి అందులో ఆ గ్లాసు నీళ్ళల్లో. తర్వాత వచ్చేసి మూడు యాలుకలు, మూడు లవంగం మొగ్గలు అనేవి అందరికీ తెలిసే ఉంటుందండి. నేను వీడియోలో నైట్కి చేస్తాను కాబట్టి చూపించలేకపోతున్నాను. మూడు లవంగం మొగ్గలనైతే వేయండి. వేసిన తర్వాత ఒక్క రూపాయి బిళ్ళను వేయండి. వేసి మీ యొక్క దేవుని మందిరం ఏదైతే ఉంటుందో అక్కడ కూర్చొని అమ్మవారికి మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి, మీకు ఐశ్వర్యం కలగాలి, డబ్బు ప్రవాహంలా రావాలి అని చెప్పుకొని మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో ఆ గ్లాస్ వాటర్ని పట్టుకొని మొత్తం అన్ని రూములు తిరగండి. తిరిగిన తర్వాత మీ దేవుని మందిరంలో దేవుని పటం ముందర ఈ గ్లాసుని ఉంచండి. అలా ఇరవై నాలుగు గంటలు ఉంచిన తరువాత మరుసటి రోజున ఆ గ్లాసులో ఉన్నటువంటి రూపాయి బిళ్ళను తీసుకొని మీరు ఎక్కడైతే డబ్బుని ఇంట్లో బీరువాలో కానీ కబోర్డులో కానీ ఎక్కడైతే పెట్టుకుంటారో ఆ రూపాయి బిళ్ళనైతే అక్కడ పెట్టుకోండి. తరువాత ఆ నీళ్ళ వాటర్ అనేది మీ ఇల్లు మొత్తం అన్ని గదుల్లో చిలకరించండి, కొద్ది కొద్దిగా చిలకరించండి. అలా చేయటం వల్ల ధనాకర్షణ పెరుగుతుంది. స్వ.